Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఒకటో పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్ అధ్యక్షతన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. తదనంతరం పట్టణ శాఖ ఆధ్వర్యంలో Kavali R and B guest house ప్రాంగణంలో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్, అంచిపాక కమల, కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల మురళీకృష్ణనాయుడు, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసు వెంకటేశ్వర్లు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వింత రంగారెడ్డి, జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం, జిల్లా ప్రధాన కార్యదర్శి బి మాల్యాద్రి, జిల్లా కోశాధికారి సివిసి సత్యం, మర్రిబోయిన అనిత, జల్దంకి ఎంపీటీసీ కుట్టుబోయిన మాధవరావు యాదవ్, ముంగమూరు వెంకటరెడ్డి, దేవేండ్ల రాకేష్, మేదరమెట్ల మణిదీప్, శ్రీనికుమార్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
మనం నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం పురస్కారం చేసుకొని అనేక సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు దీన దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి కార్యక్రమాలు కూడా మనం ఈరోజు ఒకటో పట్టణంలో నిర్వహించుకుంటున్నాము. మొ మొట్టమొదటిగా మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనసంఘను పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి అనేక అంత్యోదయ కార్యక్రమాలతో ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతీయ జనసంఘ్ కాస్త భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందింది. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఏకాత్మత మానవతావాదం అనేటటువంటి సిద్ధాంతం మీద ఈరోజు పార్టీ నడుస్తుంది. ఏకాత్మత మానవతా సిద్ధాంతం అంటే అంత్యోదయం, ప్రతి అంటే ప్రభుత్వంలో ఉండేటటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం చిట్ట చివరి వరకు చేరడమే ఈ అంత్యోదయ కార్యక్రమంగా తీసుకోవడం జరుగుతుంది. ఈ అంత్యోదయ కార్యక్రమాల్ని మన నరేంద్ర మోడీ గారు తూచా తప్పకుండా పాటిస్తూ ఈరోజు దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి కూడా ఈ అంత్యోదయ కార్యక్రమం, ఈ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి సిద్ధాంతాలే మూల సిద్ధాంతాలుగా తీసుకొని ఈరోజు పార్టీ ముందుకెళ్తాం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ఒకవైపు అభివృద్ధి దిశగా దేశాన్ని పరుగులు పెట్టిస్తూ, రెండో వైపు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి సేవా కార్యక్రమాల్లో పాల్గొని
దీనదయాళ్ ఉపాధ్యాయ గారి జన్మదినం జరుపుకోవటం దేశ ప్రజలందరూ కూడా సంతోషించదగ్గ విషయం. ఈరోజు అంత్యోదయ కార్యక్రమం వల్ల నరేంద్ర మోడీ గారు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ బే పేదవాళ్ళు అంటూ లేకుండా చేయడం కోసం నిన్న జరిగిన జిఎస్టీని రూపొందించారు. నాలుగు స్లాబ్లు.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ కూడా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు.
ఏమి ఇప్పుడేనా వచ్చారా?
అయితే ఈ జిల్లాలో కూడా మనందరం కూడా గమనిస్తే దీన్ దయాళ్జీ గారి యొక్క జయంతి.
సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఉత్తరప్రదేశ్లోని మధుర పట్టణంలో జన్మించారు. భారత భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతమైనటువంటి అంత్యోదయ సిద్ధాంతాన్ని రూపకల్పన చేసిన గొప్ప మహనీయుడు. ఏకాత్మ మానవతావాద సిద్ధాంతాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు పండిత్ దీన్ దయాళ్ జయంతి కార్యాలయంలో చేసుకోవటం, జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్ నాయకులు పుట్టుబోయిన బ్రహ్మానందం గారు మాట్లాడతారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పట్టణాధ్యక్షుడు మందా కిరణ్ కుమార్ గారి కిరణ్ కుమార్ గారి అధ్యక్షతన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి నూట తొమ్మిదవ జయంతి వేడుకల్ని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకం. అయితే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన యొక్క మూల సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి వేడుకల్ని ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే సిద్ధాంత మూలకర్త అంటే ఆయన అంత్యోదయ పథక రూపకర్త. ఆయన ఈ దేశంలో పేద బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి దిశగా తీసుకెళ్లేదానికి ఆయన రూప రూపుదిద్దిన సిద్ధాంతమే అంత్యోదయ పథకం, అంత్యోదయ సిద్ధాంతం. ఏకాత్మత మానవతావాదంతో ఏర్పాటు చేసిన సిద్ధాంతకర్త దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ఈరోజు భారతదేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ సిద్ధాంతంతోనే ముందుకు పోతూ పేద బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లేదానికి అనేక రకాలైన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఈరోజు ప్రజలందరినీ కూడా సుభిక్షితమైన స్థానంలో నిలబెట్టేదానికి, ఈ దేశ రక్షణ కోసం, ఈ ప్రపంచ దేశాలలో మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని నిలబెట్టేదానికోసంగా కృషి చేస్తున్న మహోన్నతమైన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఆశయాల్ని నిర ఆశయాల్ని కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్తుంది జరుగుతుంది. అలాగనే ఈ సేవా పక్షోత్సవాల్లో భాగంగా పదిహేను రోజుల నుంచి జరుగుతున్న సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు అనేక రకాలైన వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగానే ఈరోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి వేడుకలను కూడా మనం కావలి జిల్లాలో కానీ నెల్లూరు నియోజకవర్గంలో కానీ అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మనం అందరం కూడా యువత కానీ, విద్యార్థులు కానీ, ప్రజలు కానీ దీన్ దయాళ్ ఉపాధ్యాయుని మనం ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలను కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతిని మా ఒకటో ఒకటవ భారతీయ జనతా పార్టీ ఒకటవ పట్టణ శాఖ తరఫున చేసుకోవడం చాలా ఆనందదాయకం. మండలాధ్యక్షుడికి మందా కిరణ్ గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సేవా పక్షోత్సవం అనే కార్యక్రమాలు అనేకం తీసుకున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ చెట్లు నాటే కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. అలాగే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఈరోజు ఉన్న భారతీయ జనతా పార్టీ ఇంత అభివృద్ధి, అంతర్జాతీయ ఖ్యాతి పొంది ఇట్లా మన
హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.